కాబోయే భార్యతో ఎయిర్పోర్ట్లో మీడియా ముందు సమంతకి ఎదురుపడుతూ దర్శనమిచ్చేసిన అక్కినేని అఖిల్ ఇచ్చేసిన రియాక్షన్స్, అలానే తన ప్రవర్తనకి ఆఖరికి మీడియాయే కంగు తినాల్సి వచ్చింది. అయితే అందరికీ తెలిసిన విషయమే, ఒకవైపు నాగ చైతన్య శోభితని రెండో పెళ్లి చేసుకుని అందరినీ సర్ప్రైజ్ చేస్తూ ఉన్న వేళ విశేషంలోనే ఇక అఖిల్ సైతం తన కొత్త గర్ల్ ఫ్రెండ్ని అభిమానులకి ఎంగేజ్మెంట్తో అయితే సర్ప్రైజ్ ఇవ్వడం జరిగింది. తనకన్నా పెద్ద అయిన అమ్మడు జైనబ్తో ఎంగేజ్మెంట్ చేసుకున్నానని, ఈ విషయంపై నేను చాలా హ్యాపీగా ఉన్నాను అంటూ అఖిల్తో పాటు తన అమ్మాయిన అక్కినేని అమల సైతం రివీల్ చేసుకుంటూ వచ్చింది పలు పోస్టుల ద్వారా. అలా వీరిద్దరికి సంబంధించిన విశేషాలన్నీ అఫీషియల్ అవుతూ ఉంటే ఇక అఖిల్ మరికొన్ని రోజుల్లో పెళ్లిపీటలు ఎక్కబోతున్న విషయాన్ని కూడా రివీల్ చేసుకుంటూ వచ్చారు. ఇదంతా ఇలా ఉంటే అక్కినేని అఖిల్ సమంతల మధ్యన బాండింగ్ ఎంత స్ట్రాంగో మనందరికీ తెలిసింది. సమంత అక్కినేని కుటుంబంతో ఎంత దూరం ఉన్నప్పటికీ కూడా అఖిల్తో ఎప్పుడు కూడా కాంటాక్ట్లోనే ఉంటుంది. వీరిద్దరి మధ్యన బాండింగ్ కోసం సోషల్ మీడియాలో వార్తలే తప్ప రియాలిటీకి ఎంత స్ట్రాంగ్ బాండింగ్ అనేది ఎవరికి పెద్దగా తెలియదు. అటువంటి బాండింగ్పై ఈరోజు మీడియా వల్లే కంగు తింటూ వచ్చేసారు. ఇక కాబోయే భార్యతో కలిసి ఎయిర్పోర్ట్లో దర్శనమిచ్చేశాడు అఖిల్. ఇక ఆ విజువల్స్ అన్నింటినీ మీడియా క్యాప్చర్ చేస్తూ ఉంటే ఎదురుపడ్డ సమంతతో అఖిల్ ఇచ్చిన ప్రవర్తన, తనతో ఉన్న ఎఫెక్షన్ చూస్తూ ఉంటే వీరిద్దరి మధ్యన రిలేషన్ ఇప్పటికీ కూడా అదే విధంగా కంటిన్యూ అవుతున్నట్లు కనిపించేసింది. అది మాత్రమే కాకుండా సమ్ సైతం ఎంతో యాక్టివ్గా అయితే కనిపిస్తుంది. ఇప్పటికే సమంత బాలీవుడ్ వర్గంలో ఉన్న బిగ్ డైరెక్టర్ రాజ్తో ప్రేమ వ్యవహారం నడుపుతున్నట్లు, తను కూడా త్వరలోనే తన రిలేషన్షిప్ని అఫీషియల్ చేయబోతున్నట్లు అనౌన్స్ చేసుకుంటూ వచ్చారు. అయితే ఇప్పటికే అక్కినేని కుటుంబానికి సంబంధించిన ప్రతి వ్యక్తి కూడా తమ పర్సనల్ లైఫ్లో చాలా హ్యాపీగా ఉన్న విషయాల్ని షేర్ చేసుకుంటున్నారు ఈ ఏడాది మొత్తం.